హాయ్ అండి, అందరికీ నమస్తే. Anil Art Beat Creations YouTube ఛానల్లో dappu ఏ విధంగా నేర్చుకోవాలి అనే వీడియోస్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజటి వీడియోలో మనం రెండో బేసిక్ లెసన్ని ఏ విధంగా నేర్చుకోవాలో చూద్దాం. మొదటి బేసిక్ లెసన్ వచ్చేసి త క, త క. ఆ వీడియోని ఎవరైనా చూడలేనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. ఈరోజటి వీడియోలో రెండో బేసిక్ లెసన్ జామ్ త, జామ్ త. రెండో బేసిక్ లెసన్ ఏంటి? జామ్ త. జామ్ వచ్చేసి ఈ కుడి చేతిలో పట్టుకున్నటువంటి షిర్రే, చిటికెన పుల్ల రెండు కలిపి వాయించాలి. చిటికెన పుల్ల ఎప్పుడు కూడా ఇదే ప్లేస్లో వాయిస్తాము, ఇది మార్పు ఉండదు, ఇక్కడే వాయిస్తాం మన వైపు. త. ఈ కుడి చేతిలో పట్టుకున్నటువంటి షిర్రెని dappu మధ్యలో జామ్. ఈ జామ్ని రెండు కర్రలని కలిపి వాయించాలి. ఒకసారి చూడండి. జామ్ జామ్ జామ్. ఈ విధంగా రెండు కర్రల్ని కలిపి వాయిస్తే జామ్ అవుతుంది. ఒక్కొక్కసారి మనం జామ్ ఓన్లీ ఈ చిర్రెతో కూడా వాయిస్తాం. జామ్ జామ్. ఈ విధంగా మనకు రెండో బేసిక్ లెసన్ వచ్చేసి ఏంటి? జామ్ త, జామ్ త. ఇప్పుడు ఏ విధంగా వాయించాలో చూద్దాం. జామ్ త, జామ్ త, జామ్ త. ఈ విధంగా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. ముందుగా మనం ఏం చేయాలంటే ఈ లెసన్ని నోటితో అనాలి. అంటే మనకు బాగా అది ప్రాక్టీస్ అయ్యి తర్వాత dappu పైన వాయించడం చాలా సులభం అవుతుంది. ఒకసారి ఇప్పుడు నేను అంటాను, నాతో పాటు కలిపి మీరు కూడా అనండి, ఓకేనా? జామ్ త, జామ్ త, జామ్ త, జామ్ త, జామ్ త. ఈ విధంగా కొద్దిసేపు అన్న తర్వాత డప్పుపై ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు dappu నేర్చుకోవాలని మాకు ఇంట్రెస్ట్ ఉంది, కానీ dappu చాలా సౌండ్ వస్తుంది కదా, మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము, ఫ్యామిలీతో రూమ్లలో ఉంటున్నాము అని చాలామందికి డౌట్ వస్తుంటుంది. కానీ dappu మనం ఎంత ప్రెజర్తో వాయిస్తే అంత సౌండ్ వస్తుంది. మనం నేర్చుకునేటప్పుడు స్లోగా కూడా వాయించవచ్చు. మనం నేర్చుకున్న తర్వాత బయట ఎక్కడన్నా వాయిస్తే అప్పుడు మనం సౌండ్ ఎక్కువగా వచ్చే విధంగా వాయిస్తాం. ఇప్పుడు నేర్చుకునేటప్పుడు ఏ విధంగా వాయించాలో చూద్దాం. స్లోగా వాయించవచ్చు. జామ్ తా తా జామ్ త జామ్ త జామ్ త. ఈ విధంగా వాయిస్తే బయటికి కూడా సౌండ్ వెళ్ళదు ఎక్కువగా. మన ఈ మరి కొంతమంది ఎలా వాయిస్తారంటే దాన్ని చాలా గట్టిగా వాయిస్తారు, అప్పుడు సౌండ్ బయటికి వెళ్తుంది, ఇబ్బంది అవుతుంది. మనం నేర్చుకునేటప్పుడు స్లోగా వాయిస్తూ నేర్చుకోవాలి. గట్టిగా అంటే ఎలా, ఇప్పుడు జామ్ తా జామ్ తా జామ్ తా ఇలా వాయిస్తే సౌండ్ బయటికి వెళ్తుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా స్లోగా సౌండ్ తక్కువగా వచ్చేటట్లు ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి నేను వాయిస్తాను, నాతో పాటు మీరు కూడా కలిపి వాయించండి. జామ్ తా. ఓకేనా? జామ్ తా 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 జామ్ తా. ఈ విధంగా కొద్దిసేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్నే ఇంకా కొంచెం స్పీడ్గా వాయించాలి. జామ్ త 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 జామ్ త. ఈ విధంగా మొదటగా నెమ్మదిగా ప్రాక్టీస్ చేయండి, తర్వాత కొంచెం స్పీడ్గా ప్రాక్టీస్ చేయండి. సౌండ్ తక్కువగా వచ్చేటట్లు ప్రాక్టీస్ చేస్తే ఎక్కడైనా ఏం ఇబ్బంది ఉండదు. ఓకేనా? నేను చూపించినట్టుగా నెమ్మదిగా ఫస్ట్ చేసి తర్వాత కొంచెం స్పీడ్గా చేయండి, అదే మీకు చాలా ప్రాక్టీస్ అవుతుంది. వీటిని కొద్దిసేపు చేసి ఊరుకోకండి, అంటే చాలా ఎక్కువసేపు చేయండి. మనకు ఎక్కువసేపు చేయడం వల్ల ఈ మన చేతులకి మన మైండ్కి అలవాటు అవుతుంది బాగా. బేసిక్ అయిపోయిన తర్వాత అడ్వాన్స్ లెసన్స్ వాయించేటప్పుడు చాలా సులభంగా వాయించగలుగుతాం. ఇంతే కదా, జామ్తా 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 వచ్చింది కదా అని అనుకుంటే అడ్వాన్స్ లెసన్స్ వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ చేతులు కరెక్ట్గా వాయించడానికి రాదు, మళ్ళీ బేసిక్ లెసన్స్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయవలసి వస్తుంది. అలా అవ్వకుండా నేను బ్యా బేసిక్ లెసన్స్ చెప్పేటప్పుడే వాటిని శ్రద్ధగా ఎక్కువసేపు ప్రాక్టీస్ చేస్తే బాగా ప్రాక్టీస్ అవుతుంది, అడ్వాన్స్ లెసన్స్ వాయించేటప్పుడు చాలా సులభం అవుతుంది. ఓకేనా? Thank you.